నమస్తే, డబ్ల్యూటీవీకి స్వాగతం. ఈ వీడియో అందరికీ చాలా ముఖ్యమైనది. తప్పకుండా మీకు తెలిసిన వారికి కూడా తెలియచేయండి. Switch off the power after charging of cell. Maintain more than six distance from TV. Switch off power. Don't be too close to electric main board and LED lights.
అమ్మి, నా మొబైల్ ఇవా?
ఉమ్, నీ మొబైల్ ఎక్కడుంది?
ఛార్జింగ్ పెట్టాను అమ్మి.
ఛార్జింగ్ ఉందా? ఎక్కడ? అప్పటి నుంచి ఛార్జింగ్ ఇలాగే ఉందా?
అవును.
నాకు రేడియేషన్ వస్తుంది తల దగ్గర.
ఎందుకు వస్తుంది? ఎంత రేడియేషన్ వస్తుంది? నువ్వు చేతిలో పట్టుకోలేదు కదా.
చేతిలో పట్టుకోకపోయినా కూడా వస్తుంది.
Show me.
Wait a minute. Okay.
What is that?
Radiation meter.
Okay, చూపించు.
See?
Oh my god.
Fine. So అందుకే తీసేసేయాలి.
Okay.
ఓకే.
ఎస్.
తీసుకొని మొబైల్ అండ్ తీసేసాక ప్లగ్ ఆఫ్ చేయాలి.
ఓకే.
ఇప్పుడు నేను ఆఫ్ చేయలేదు, మొబైల్ తీసేసాను, డివైస్ మొబైల్ తీసేసాను, ప్లగ్ ఆఫ్ చేయలేదు.
Okay. Oh my god.
But still the radiation exist.
Okay.
Plug off చేయగానే పోయింది.
Oh nice.
సో డివైస్ తీసాక ప్లగ్ ఆఫ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
Okay, good point.
అయ్యయ్యో, మర్చిపోయాను, ఇక్కడే కూర్చుండిపోయాను.
ఎందుకు? ఆ డిస్టెన్స్ సరిపోతుందా? సరిపోదా?
నో, టీవీకి కూడా రేడియేషన్ ఉంటుంది.
Why? టీవీకి రేడియేషనా? Are you joking?
Joking? Serious. చూడండి, ఇప్పుడు నేను సిక్స్ ఫీట్ డిస్టెన్స్లో ఉన్నాను And now it's fine.
Show me. Okay. Okay.
Six feet కంటే దగ్గరికి వెళ్ళాను.
Okay. Oh my god, టీవీకి రేడియేషన్ అనే కాన్సెప్ట్ ఇప్పటి వరకు నాకు తెలియనో తెలియదు, విననో వినలేదు. What's happening?
సో టీవీకి దగ్గరగా సిక్స్ ఫీట్ డిస్టెన్స్లో ఉండడం సేఫ్.
Oh great.
అండ్ టీవీ వద్దు, ఆఫ్ చేసేద్దాం.
Okay.
Okay, జస్ట్ రిమోట్తో ఆఫ్ చేశాను.
Yeah. వైస్.
ఇప్పుడు రేడియేషన్ చూద్దాం.
ఇంకెందుకు ఉంటుంది రేడియేషన్?
స్టిల్ అంతే ఉంది.
My god.
హా, సో టీవీకి కూడా అంతే. టీవీ ఆఫ్ చేశాక రిమోట్తో ఖచ్చితంగా ప్లగ్ ఆఫ్ చేయాలి. సి, ఇప్పుడు పోయింది.
Oh great.
Okay, next main. Main దగ్గర ఎలక్ట్రానిక్ కాదు, హెచ్ ఫీల్డ్ ఎక్కువగా ఉంటుంది. So it is a danger zone.
Okay.
దీనికి రిలేటెడ్గా ఈ వాల్కి ఏదైతే అటాచ్డ్ ఉంటుందో దానికి కూడా సేమ్ రేడియేషన్ అలాగే ఉంటుంది.
ఓకే. ఓకే. My god.
And even it is a wooden thing.
Okay.
Okay, still the H field exists.
Okay.
My god.
Okay so study table కానివ్వండి, వాల్కి వచ్చే టేబుల్స్ కానివ్వండి, నార్మల్ డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి ఇట్ ఈస్ ఓకే. బట్ దీన్ని స్టడీ టేబుల్ లాగా అస్సలు యూజ్ చేయకూడదు. బికాస్ ఈ వాల్తోని హెచ్ ఫీల్డ్ అనేది ఇక్కడ దాకా కూడా స్ప్రెడ్ అవుతుంది.
దీనికి ఏమైనా లాజిక్ ఉందా? అది వుడ్ ఉంది కదా, అయినా ఎలా వస్తుంది?
ఉంది.
Nails.
ఇప్పుడు అక్కడ నెయిల్స్ తో దీన్ని కనెక్ట్ చేసింది కాబట్టి ఓన్లీ ఎక్కడెక్కడైతే నెయిల్స్ ఉంది, ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడ రాదు. It's fine.
Okay right
Okay so అలాగా.
రైట్ ఓకే.
అండ్ నెక్స్ట్ ఇంకా important, most important, most regularly use danger zone ని చూపిస్తాను. And that is normal LED lights.
Okay. Oh LED lights తోటి కూడా వస్తుందా?
ఇది గ్రో లైట్. గ్రో లైట్ దగ్గర వస్తుందా? No, it's fine.
ఓకే.
ఇప్పుడు ఇది ఎల్ఈడి లైట్.
ఓకే.
జస్ట్ మీకు చూపించడానికి దగ్గరికి వెళ్తున్నాను. ఓకే.
ఓకే.
ఇప్పుడు నేను టూ ఫీట్ డిస్టెన్స్ లో ఉన్నాను.
Yeah.
So two feet distance from LED is also dangerous.
Okay.
Chronic గా ఉండడం.
Okay.
Okay, so stay safe, stay safe distance.
So okay, so viewers, even LED lights are not safe. So stay safe, stay away from the radiation. Thank you.